పోతన భాగవతము దశమ స్కందము పూర్వభాగము మూడవ భాగము. నా చనుబాలొక గ్రుక్కెడు నో చిన్ని కుమార త్రావు మొయ్యన పెదపన్ నీ చెలువ మెరుగవచ్చును నా చెలువము సఫలమగును నళినదళాక్ష. ఓ చిన్ని కుమార, నా చనుబాలొక గ్రుక్కెడు త్రావుము నెమ్మదిగా, పెదప నీ యొక్క సొగసు చూడవచ్చును, నా కార్యము కూడా సఫలమగునులే, ఇదిగో త్రావుము. విషధర రిపుగమనునికిని విషగళ సఖునికిని విమల విషశయనునికిని విషభవ భవ జనకునికిని విషకుజ చను విషము గొనుట విషమే తలపన్. విషధరరిపు అనగా గరుడవాహనునికి విష్ణువుకి, విషగళుడు శివుని సకునికి విష్ణువునకు, విమల విష ఆదిశేషువుపై శయనించువానికి విష్ణువునకు, విషభవ భవుడు విషతుల్యమైన సంసారమును ప్రపంచాన్ని సృష్టించిన బ్రహ్మదేవుని తండ్రికి విష్ణువుకు, విషకుచ అనగా పోతన యొక్క చన్నుల నుండి పేల్చబడిన విషమొక విషమేనా? యోచించి చూడగా హరిధన మీదన్బదములు గరములు నిడి చన్ను గుడిచి కదిసిన మాత్రన్ హరిజనని పగితి బరగతి కరిగెను దురితములు వాసి యసురాంగనయున్. హరి తన మీద పాదాల్ని చేతుల్ని పెట్టి చన్ను గుడిచి తాకినంతనే ఆ అసురాంగన అగ్నికి తల్లి వంటిదగు సమిధ అగ్నిచేతనే భస్మము కాబడినట్లు పాపములను పోగొట్టుకుని పరగతిని పొందెను. హరిగని చన్నులు గుడిపెడు తరుణులు ప్రాపించు పదము దళపన్వసమే హరి ఆరగించుటకు బాల్గురిసిన ధేనువులు ముక్తి గొనల జరించున్. హరిని గని చన్నులు గుడిపిన తల్లులు పొందెడు పదము గురించి ఊహింపగలమా? మరి హరి ఆరగించుటకు పాలిచ్చిన గోవులు కూడా ముక్తిని పొందవా? ఉరు సంసార పయోనిధి తరుణంబులు పాపపుంజదళనంబులు శ్రీకరణంబులు ముక్తి సమాచరణంబులు బాలకృష్ణు సంస్మరణంబుల్. బాలకృష్ణుని సంస్మరణములు శ్రేష్టమైనట్టి సంసార సాగర తరణములు, పాప పుణ్యములను ఖండించునట్టివి, సంపద్ ప్రదాతములు ముక్తిని ప్రసాదించునట్టివి.
బాలుండెక్కడ బండి ఎక్కడ నభోభాగంబుపై జేట్పడన్ గాలందన్నుట ఎక్కడాడటవర్జుల్ గల్లాడిరీ జడ్డు బల్కేలో కమ్మునైన చెప్పబడునే ఏ చందమో కాని ఎంచాలాపించు వ్రేలు వ్రేతలు ప్రభుతాశ్చర్యలైరంతటన్. కంసుని భృత్యుడైన అసురుడొకడు ఒక ఉత్సవములో ఒక బండి క్రింద ఉయ్యాలలో నిద్రిస్తున్న ఒక నెలప్రాయపు బాలకృష్ణుని చంపుటకు ఆ బండిపై ఆవేశించెను. బాలకృష్ణుడు అది కనిపెట్టి ఆ బండిని ఒక్క తాపు తన్నగా నది ముక్కలు ముక్కలై పైకెగసి కింద పడగా అసురుడు మరణించెను. అక్కడనే ఆడుకుంటున్న పిల్లలు ఈ వార్త చెప్పగా పెద్దవాళ్ళు ఇట్లనుకొనిరి, ఈ పసిబాలుడెక్కడా, ఇంత పెద్ద బండెక్కడా, దానిని అతడు అలదన్ని ఆకాశమునికి ఎగరగొట్టుటెక్కడా, ఇదేమైనా నమ్మదగ్గ విషయమేనా? ఈ కుర్ర కుంకలేదో కల్పించి చెప్పుచుంటిరి కానీ ఇటువంటి అద్భుతం ఈ ప్రపంచంలో ఎక్కడైనా జరిగినా మరి ఈ బండి ముక్కలు ముక్కలై ఎట్లు బండిది, అంతయు ఆశ్చర్యముగా ఉన్నది అని ఆ గొల్లలు గొల్ల భామలు చకితలైరి. సుడి ఎరుగని హరి సుడివడ సుడిగాలి తెరంగు రక్కసుడు విసరడి ఆ సుడిగాలి ధూళి కన్నులు నుడిసిన గోపగులు బెగడి సుడివడి రధిపా. సుడి ఎరుంగని హరి శ్రమను చెందినట్లుగా సుడిగాలి రూపమున వచ్చిన తృణావర్తుడను రాక్షసుడు విసిరిన సుడిగాలి ధూళి కన్నులలో పడి బాధింపగా గోపకులు భయపడి కలత చెందిరి. పరీక్షిన్ మహారాజా, ఇక్కడ బెట్టి తిందనయుడిక్కడ నాడుచుచునుండే గాలిదానెక్కడి నుండి వచ్చే శిశువెక్కడి మార్గము వట్టిపోయే నేనెక్కడ జొత్తునంచు గనులేక్షణ గ్రేవు దొరంగి ఖిన్నయ్యై పొక్కుచు వ్రాలి గోవు క్రియ భూస్థలి వ్రాలే దురింత చింతయ్యై. ఒకనాడు యశోద బాలకృష్ణుని ముద్దు చేయుచు అతనిని క్రింద కూర్చొనబెట్టి ఇంటిలోనికి వెళ్ళెను. ఇంతలో తృణావర్తుడను అసురుడా బాలుని ఎగరేసుకుని పోయెను. యశోద ఇట్లు విలపించెను, అయ్యో నా తనయుడెక్కడనే కూర్చుండబెట్టిని, వాడిక్కడనే ఆడుచుండెను. ఇంతలో ఆ సుడిగాలి ఎక్కడి నుంచి వచ్చెనో గాని నా బిడ్డడు కనిపించడం లేదు. ఎక్కడికి కొనిపోబడినో ఏమి సేతునమ్మా, నేనెక్కడెక్కడ వెతకగలను అని యశోద తప్పిపోయిన దూడ కొరకు పరితపించు గోవుల మిక్కిలి దుఃఖంతో నేలగూలి ఏడ్చుచుండెను. గత జన్మంబులనేమి నోచితిమో, యాగశ్రేణులేమేమి చేసితిమో, ఎవ్వరికేమి వెట్టితిమో, ఏ చింతారతిన్ బ్రొద్దు బుచ్చితిమో, సత్యములేమి వల్కితిమో, ఏ సిద్ధ ప్రదేశంబు దొక్కితిమో, ఇప్పుడు చూడుగండి మిచటన్ కృష్ణార్భకున్ నిర్భయున్.
తృణావర్తునిచే ఎగరగట్టుకుని పోబడుచున్న బాలకృష్ణుడు ఆ అసురుని కంఠము వేలాడుచూ పట్టును బిగింపగా ఆ రాక్షసుడు ప్రాణము పోగొట్టుకుని ఒక పెద్ద బండ రాతిపై చచ్చిపడెను గాని బాలకృష్ణుని గట్టి హానియు కలగలేదు. అతనిని తెచ్చి ఇవ్వగా యశోద ఇట్లనెను, ఓహో, మేమెంత అదృష్టవంతులము! గత జన్మలలో మేమెట్టి నోములను నోచితిమో, ఎట్టి యజ్ఞ యాగాదులు చేయించితిమో, ఎట్టి దానము చేసితిమో, ఎట్టి తపస్సులను ధ్యానములను చేసితిమో, ఎట్టి పుణ్యస్థలములు దర్శించితిమో, ఎట్టి సత్యవచనములు పలికితిమో గదా. లేకున్న ఆకాశము నుండి రాక్షసుతో పాటు క్రిందపడి అసురుడు చచ్చిన మన బాలకృష్ణుడింత సురక్షితముగా దక్కియుండునా? తనువుననంటిన ధరణీ పరాగంబు పూసిన నెరిభూతి పూతగాగా ముందట వెలుగొందు ముక్తాల లామంబు తొగల సంగడి కాని తునుకుగాగా ఫాలభాగంబుపై బరగు గావలి బొట్టు కాము గెల్చిన కన్నుగాగా కంఠమాలికలోని ఘనలీలరత్నంబు కమనీయ మగుమెడ కప్పుగాగా హారవల్లులురగా హారవల్లులుగాగా బాలులీల ప్రౌఢ బాలకుండు శివుని బగిది నొప్పె శివుని కిందరకును వేరులేమి తెలుపవలయునట్లు. బలరామకృష్ణులు చిన్న చిన్న తప్పటడుగులు వేసుకుంటూ వాకిటి తిరుగుచు నేలపడి వడలంతా ధూళి దూసరితము చేసుకునివారు. బాలకృష్ణుని శివునితో సరిపోల్చిన కవి శరీరమంతా అంటుకున్న ధరణి పరాగము శివుని విభూతి పోతలా ఉండెను. నుదిటిపైన ముత్యపు బొట్టు శివుని ఫలభాగమున మెరుగు చంద్రవంక వలె ఉండెను. బాలకృష్ణుని ఫలభాగంపై పెట్టబడిన నల్లని దిష్టిబొట్టు శివుని మూడవ నేత్రం వలె ఉండెను. కంఠమాలలోని పెద్ద నీలపురత్నము శివుని యొక్క నీల కంఠం వలె మెరిసెను. బాలుని మెడలోని వరాహాల హారములు శివుని మెడలోని పన్నగహారములుగా కనపడెను. బాలలీలను చూపు నేర్పరి అయిన ఆ బాలకుడు శివుని వలె నొప్పెను. శివునికిని తనకును ఎట్టి భేదములు లేదనున్నట్లుగా వెలసెను. బాలురకు బాలు లేవని బాలింతలు మరలు వెట్ట బగబగనగి ఆ బాలుండాలము సేయుచు నాలకు గ్రేపులను విడిచెనంబోజాక్షి. వయస్సుతో పాటు బాలకృష్ణుని చిలిపిచేష్టలు అల్లర్లు కూడా పెరిగినవి. అవి మితిమీరగా గోపెమ్మలు పోయి యశోదమ్మకు ఫిర్యాదు చేయుటకు వెళ్ళి ఇట్లనరి, వినవమ్మ యశోదమ్మ, మా ఇళ్లలోని చంటి పిల్లలకు పాలు లేవని తల్లులు మరలు పెట్టుచుండగా మీ చిన్నారి బాలుడు లక్ష్య పెట్టకుండా పకపకా నవ్వుచూపోయి ఆ ఆవులను దూడలను విడిచిపెట్టెనమ్మా అని ఒక ఆమె చెప్పెను. పడతి నీ బిడ్డడు మా కడవలలోనున్న మంచి కాగిన పాలా పడచులకు బోసి చిక్కిన కడవలబో నడిచెనాజ్ఞ కలదో లేదో.
నందరాణి, నీ బిడ్డడేమి చేసినో తెలుసా? మా కడవలలో ఉన్న మంచి కాగిన పాలను తన మిత్రులకు పోసి కడవలను విరగ్గొట్టి పోయెను. ఇట్టి తుండరి పనులను చేయుటకు నీ వానదిచ్చితువేమో మరి అని ఇంకొక ఆమె చెప్పాను.